నమస్సుమాంజలి. ఈరోజు కొందరు పతివ్రతల గురించి ఒక శీర్ష పద్యంలో వివరించబోతున్నాను. హరిహర బ్రహ్మలన్ పురిటి బిడ్డలన్ చేసి జోలన్ బాడిన పురంద్రీలలామ. అనసూయ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని చంటి బిడ్డలను చేసి జోలపాడినటువంటి మహాపతివ్రత. యమధర్మరాజు పాశముంద్రుంచి అదిలించి పతి భిక్షగున్న పావన చరిత్ర. సతీసావిత్రి తన భర్త ప్రాణాలను కాపాడడం కోసమని సత్యవంతుని ప్రాణాలను కాపాడడానికి యమధర్మరాజుతో పోరాడి గెలిచినటువంటి తల్లి. దగదగ దహన మధ్యమున పూలరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి సీత. భగభగ మండేటువంటి అగ్నిలో పూలరాశిలో విహరించినట్లు విహరించి వచ్చినటువంటి పతివ్రత. పతి నిమిత్తము సూర్య భగవాను ఉదయంబు నరికెట్టి నిలుపు పుణ్యములు పంట. తన భర్త ప్రాణాలను కాపాడడం కోసమని సూర్యుడిని ఉదయించకుండా ఆపేసినటువంటి తల్లి సుమతి. అట్టి ఎందరో భారతాంబ ఆడుబిడ్డలమల పతిదేవతాత్వ భాగ్యములు ఓసి ఇటు పుట్టినిల్లు మెట్టినిలిన్ పెంచు పుణ్యసతులు గలరు భారతావని భాగ్య కల్పలతలు. అటువంటి ఎందరో పతివ్రతలు ఇటు పుట్టినింటికి మెట్టినింటికి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి భారతావని భాగ్య కల్పలతలు. ధన్యవాదములు.